Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఇతరమైన రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఒరిస్సా, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ విషయాల్లో మనమందరం కూడా భారంగా ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకుంది. మరి మన ప్రజల యొక్క క్షేమమే మన క్షేమము కనుక ప్రజల క్షేమము కొరకు మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన క్షేమాన్ని విచారణ చేస్తాడు. పట్టణం యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగునని దేవుని వాక్యములో చెప్పబడింది. కనుక మరి దేవుడు మనకిచ్చిన ప్రార్థన భారమును బట్టి మన దేశం యొక్క క్షేమము, మన రాష్ట్రముల యొక్క క్షేమము కొరకు, మన ప్రాంతము యొక్క క్షేమము కొరకు, మన ప్రజల యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థన చేయవలసిన అవసరత ఉంది. మరి కామారెడ్డి, మరి సిద్దిపేట, మరి మెదక్, వికారాబాద్, పెద్దపల్లి, వరంగల్, హన్మకొండ, చాలా ప్రాంతాల్లో తెలంగాణలో మరి అతి భారీ వర్షాలు కురుస్తున్నందున రోడ్లు మరి అన్నీ కూడా అస్తవ్యస్తంగా మారిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో వంతెనలు, బ్రిడ్జిలు కూడా సహితం మరి తెగిపోవడం చూస్తుంటున్నాం. జనాలు అందరూ కూడా మరి భయాందోళన గురవుతున్న పరిస్థితులు చూస్తుంటున్నాం. మరి ఒక చోటనైతే మరి మూడు వందల యాభై మంది పిల్లలు, సిద్దిపేట జిల్లాలో అనుకుంటా, మూడు వందల యాభై మంది పిల్లలు మరి ఆ యొక్క నీటిలో చిక్కుకున్నందున పోలీస్ వాళ్ళు వాళ్ళని క్షేమంగా మరి క్షేమకరమైన ప్రాంతాలకు వారిని పంపించడం జరుగుతుంది. మరి ఈ రీతిగా అనేక వాహనాలు కూడా ధైర్యం చేసి కొంచెం ముందుకెళ్దామని వెళ్ళిన వాహనాలు నీటి ప్రవాహాన్ని కొట్టుకొని పోవడం, డ్రైవర్స్ ఆ నీటిలో గల్లంతవ్వడం, రకరకాల పరిస్థితులు, భయానకమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. మరి ఇంకా రేపు ఎల్లుండి కూడా ఉండే అవకాశం ఉండొచ్చు వర్షాలు. మరి ఇది కనుక ప్రతిదినం మరి న్యూస్ వస్తున్నాయి కదా, వాటిని గమనిస్తూ మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా దైవ సేవకులు, మరి దేవుని బిడ్డలందరూ కూడా మరి పరిచర్య కొరకు వెళ్తున్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒంటరిగా వెళ్ళకూడదు. రాత్రి సమయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు అడవి ప్రాంతాల్లో వెళ్తున్నప్పుడు ఎత్తైన ప్రాంతాల నుంచి వరద ప్రవాహంగా వచ్చి రోడ్లు చెరువుల్లాగా మారిపోతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి సందర్భాల్లో బాగానే ఉండొచ్చు అనుకుంటాం, అక్కడ గండిపడి మరి దాంట్లో ఇరుక్కొని పోయే ప్రమాదాలు ఉంటాయి. కనుక అధిక జ్ఞానము చేత మూర్ఖంగా ప్రవర్తించకుండా మరి జాగ్రత్తగా ఉండి క్షేమంగా ఉంటే ఈరోజు కాకపోయినా మరొక పూటైనా మరొక రోజైనా మనం వెళ్ళి దేవుని పరిచర్యను జరిగించవచ్చు. మీ కుటుంబాలకు, మీ సంఘాలకు మీరున్న ప్రాంతాలకు మీ యొక్క ప్రార్థన, మీ పరిచర్య, మీ సేవ యొక్క అవసరత ఎంతగానో ఉంటుంది కనుక మీరు ఈ విషయాన్ని గమనించాలి. విశ్వాసులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కూలిపోయే పరిస్థితుల్లో, పతనావస్థలో ఉన్న గోడలు కనుక ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. పాత ఇండ్లు, పాత గోడలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి పరిసరాలు జాగ్రత్త పరుచుకోవాలి. మరి మిమ్మల్ని మీరు జాగ్రత్త పరుచుకోకుండా దేవుడు మాకేం చేశాడని దేవుని మీద నింద వేయకూడదు. ఈ విషయాలు కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ వర్షాల ద్వారా దోమలు, ఈగలు, వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి. అనేక రకాల తెగుళ్ళు, భయంకరమైన వైరస్ ప్రభావాలు మనల్ని దాడి చేస్తూ ఉంటాయి. మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. దేవుడు ఆ జ్ఞానం మనకిచ్చాడు, ఆ తెలివినిచ్చాడు. దాన్ని ఉపయోగించుకోకుండా అజ్ఞానంగా ప్రవర్తించి దేవుడు ఏం చేశాడో అని దేవుని మీద నిందేయడం కాదు. అసలు నువ్వు ఏం చేస్తున్నావు అనేది కూడా పరీక్షించుకోవాలి. కనుక విషయాలన్నింటిలో మీరు జ్ఞాపకం చేసుకొని మీరందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా ప్రభు పేరిట కోరుతున్నాను. ఒక నిమిషం మన ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కొరకు మనం ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్న మహోన్నతుడా, మా తెలంగాణ ప్రాంతమంతట్లో కూడా మరి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రోడ్లన్నీ కూడా మరి జలమయముగా మారిపోతున్నాయి. వంతెనలు, బ్రిడ్జిలన్నీ కూల్చివేయబడుతున్నాయి. మరి ప్రధాన రహదారులు కూడా గండిపడి రోడ్లు తెగి మరి రవాణా సౌకర్యాలకు భయంకరమైన అంతరాయాలు కలుగుతున్నాయి. మరి కొన్ని బ్రిడ్జీలు తెగినందున, చూడక ప్రయాణం చేసినందున లారీలు, ట్రక్కులు మరి కొట్టుకొని పోవడం, డ్రైవర్స్ గల్లంతవడం అనేటువంటి పరిస్థితులు మేము చూస్తున్నాం. మరొక ప్రాంతంలో మూడు వందల యాభై మంది పిల్లలు నీటిలో చిక్కుకొనగా పోలీసు వారి సహాయం చేత వారు బయటికి క్షేమంగా నడిపించబడ్డారు. అయ్యా, కఠినమైన పరిస్థితులు. కామారెడ్డిలో భయంకరమైనటువంటి వరద బీభత్సవం, మెదకులో భయంకరమైన వరదలు, సిద్దిపేట, మరి ఇంకా వికారాబాద్, వరంగల్, మరి పెద్దపల్లి ఆయా ప్రాంతాల్లో నాయన అతి భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రభువా, నీ ప్రజలను క్షేమంగా కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. నీవే మాకు ఆశ్రయం, నీవే మాకు ఆధారం, నీవే మా క్షేమాధారం. ప్రభా, నీకు వందనాలు. ఒరిస్సా, మరి మహారాష్ట్ర ఆయా ప్రాంతాల్లో కూడా, ఇతర రాష్ట్రాల్లో కూడా అతి భారీ వర్షాలు కురుస్తున్నందున ప్రధాన రైల్వే మార్గాలు కూడా అంతరాయం ఏర్పడుతుంది. ఎయిర్పోర్ట్స్కి అంతరాయం ఏర్పడుతుంది. ప్రభువానికి స్తోత్రాలు. ఆకాశ గగనతలములో ప్రయాణం చేస్తున్నటువంటి విమాన ప్రయాణికులందరికీ కూడా క్షేమం దయచేయండి. మేఘములను బట్టి, ఉరుములను బట్టి, పిడుగులను బట్టి నా తండ్రి ఎటువంటి అంతరాయాలు, ఎటువంటి ఫ్లైట్స్కి యాక్సిడెంట్స్ లేకుండా మీరు ప్రయాణం చేస్తున్న బిడ్డలకు కాపుదల దయచేయండి. సిగ్నల్స్ ప్రాబ్లం లేకుండా సహాయం చేయండి. ట్రైన్ మరి మార్గాల్లో అంతరాయాలు తొలగించండి. బస్ రూట్స్లో మరి నాయన మరి మరి రోడ్డు ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి కూడా నీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం.
నా తండ్రి నది తీర ప్రాంతాల్లో, నాయన వాగు ప్రాంతాల్లో, మరి చెరువు సరస్సు తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి బిడ్డల క్షేమం దయచేయండి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న బిడ్డలకు క్షేమం దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. కనికరించండి మా దేవా, నా ప్రజలను మీరు రక్షించమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభువా. తెలంగాణ ప్రాంతంలో మరి ఇంకా ఆయా ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భయంకరమైనటువంటి వర్ష ప్రభావం నుండి మీరు తప్పించండి. ఎవరికి ఎటువంటి నాయన ఆటంకాలు, మరి నాయన విద్యుత్ ప్రమాదాలు జరగకుండా సహాయం చేయండి. నా తండ్రి ప్రాణ నష్టం, ఆస్తి నష్టము జరగకుండా సహాయం చేయండి ప్రభువా. మీరు కృప చూపించండి ప్రభువా. నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. స్కూల్స్కి వెళ్ళి, కాలేజ్కి వెళ్ళి పిల్లలు మరి నీటి వరదల్లో చిక్కుకునే ప్రమాదాలు, మరి నాయన బస్సు ప్రయాణాల్లో పిల్లలు వెళ్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు ఎదురయ్యే పరిస్థితులు ఉంటే వాటన్నిటి నుండి కూడా తప్పించండి. మరి నాయన వరద ప్రాంతాల్లో నలిగిపోతున్న వారికి సహాయం చేయడానికి రిస్క్ టీములు ఏవైతే వెళ్తున్నారో నాయన నా తండ్రి నీకు వందనాలు, వారికి తోడుండండి. రెస్క్యూ టీమ్స్కి అన్నిటికీ మీరు తోడుండండి. పోలీస్ సిబ్బందికి, వైద్య సిబ్బందికి, నా తన మున్సిపల్ సిబ్బందికి నాయనా నీకు స్తోత్రాలు. గ్రామ పంచాయతీ సిబ్బందికి మీరు తోడుండమని ప్రార్థిస్తున్న ప్రజలకు సేవ చేయడానికి వారి వారి హస్తమును అందించి ఆదుకోవడానికి ముందుకు ధైర్యం చేసే వరదలు వెళ్ళి నా తండ్రి కాపాడడానికి వెళ్తున్న బిడ్డలు కూడా మీరు తోడుండమని ప్రార్థిస్తుంటున్నా. మీరు సహాయం చేయండి, కృప చూపించి ఈ భయంకరమైన వాతావరణంలో నాయన మరి దోమలు, ఈగల ద్వారా వచ్చేటువంటి తెగుళ్ళు, వైరస్ ప్రభావం, విషపూరిత జ్వరాలు నా తండ్రి నాయన వైరస్ యొక్క ఎఫెక్ట్స్ ద్వారా మరి పీడించబడుతున్న, నలిగిపోతున్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు అయ్యా, కోలుకోలేకపోతున్నారు. వారందరినీ కనికరించి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం, క్షేమస్థితి దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా మా దేశమును కరుణించండి. దేవా మా తెలుగు రాష్ట్రాలను మీరు కనికరించండి. మా తెలంగాణ ప్రాంతాన్ని మీరు కనికరించమని ప్రార్థన చేస్తుంటున్నా. నీవే ఆశ్రయము నాయన కేడమై ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. మా ప్రార్థనలు ఆలకించండి. మా దేశ అధికారులు, మా రాష్ట్ర అధికారులు, నాయకులు, ప్రజా పరిపాలకులుగా ఉన్నటువంటి పాలకులందరికీ కూడా మీరు క్షేమం దయచేయండి తండ్రి. పేదలైనటువంటి వారిని శ్రమలో ఈ వరద బీభత్సం చేత నలిగిపోతున్న ప్రజలను అధికారులు వెళ్ళి పరామర్శించడానికి పరామర్శించడానికి వెళ్తున్నప్పుడు నీ కాపుదల వారికి కూడా అనుగ్రహించమని, మంచి ప్రొడక్షన్ దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. కృప వెంబడి కృప దయచేయండి. అన్ని విషయాలు మీరు బలపరచి మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకొని రక్షించుమని, ప్రతి కీడు నుండి, దుష్టు నుండి, భయంకరమైన పరిస్థితుల నుండి నా ప్రాంతాన్ని మీరు కాపాడమని, నా ప్రజలను కాపాడమని నా తండ్రి, కుల మత వర్గ భేదము లేకుండా ప్రతి మనుష్యునికి క్షేమమిచ్చే దేవుడవు నాయన. నీకు పక్షపాతము లేదు. మనుష్యులకు పక్షపాతం ఉంది కానీ నీకు పక్షపాతము లేదు నాయన. నీవు అందరూ నీ చేతి పని అయి ఉన్నారు. నీవు కలగజేసిన మనుషులు నీ బిడ్డలు నాయన. ప్రతి వారి ఎడల కృప చూపించి కనికరించుమని నీ చెయ్యి మా ప్రాంతముల మీద చాపి ఈ భయంకరమైన వరద బీభత్సవముల నుండి తప్పించి క్షేమస్థితిని కలగచేయండి. అన్ని విషయాల్లో మీరు బలపరచమని, జల దిగ్బంధమైన గ్రామాలను, ప్రజలను, ప్రాంతాలను మీరే కాపాడుమని, రక్షించమని వేడుకుంటూ మా ప్రాంతాలన్నింటిని మరొకసారి దయగలిగిన హస్తాలకు అప్పగిస్తూ యేసను నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మా దేవుడు మన తెలుగు ప్రాంతాలను, తెలుగు రాష్ట్రాలను రక్షించునుగాక, ఈ వరద బీభత్సం నుండి తప్పించునుగాక, క్షేమం దయచేయునుగాక. మీరు మీ ప్రార్థనలు భారంగా ప్రార్థన చేయండి. దేవుడు మన ప్రాంతాలపై తన హస్తము చాపి క్షేమము దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.